రోజుల నుంచి మన నోము పనే చూపిస్తున్నా కదా. సో ఈ రోజు అయితే హాల్ పని అయితే చేసేస్తున్నాం అనమాట. నిన్న కిచెన్, బెడ్రూమ్ అయితే రెండు కంప్లీట్ అయిపోయినాయి. అవి రెండు మొత్తం పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత హాల్లోకి అయితే వచ్చేసినాం అనమాట. సో హాల్లో ఉన్న సామాన్ ఫస్ట్ అయితే అన్ని తీసేసి బయట పెట్టేసిన నేను, ప్రతి ఒక్కటి ఏం లేకుండా. ఇంకా అన్ని తీసేసి కర్టెన్స్ అయితే ఉతికి ఆరేసేసిన. ఉతికి ఆరేసిన అవి ఎండలోపు ఇంకా ఇల్లు కూడా దులిపేసేసుకొని ఇల్లు కడిగేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం కానీ అవి ఎండగానే తీసుకొచ్చి కర్టెన్స్ అయితే పెట్టేస్తున్నాయి. ఏడుకెళ్ళి తీసిన సామాన్ అయితే మళ్ళీ ఆడ చదిరేసుకోవాలి కదా. ఇంకా అన్ని నీట్గా దులుపుకొని ఇక్కడ నుంచి తీసిన సామాన్ అక్కడ పెట్టేస్తున్నాను అనమాట. చూపించడం ఎంత ఈజీ అవుతుందో చేయడం అంత కష్టమవుతుంది కదా. సో మా కన్నయ్యకైతే ఆనందానికి హద్దులు లేవన్నమాట. వాడు ఏమో చేస్తున్నారు మా ఇంట్లో అని చెప్పేసి ఫుల్ ఎక్సైట్మెంట్లో ఉండే. ఇంకా వాడు నేను వీడియో తీసుంటే అడ్డం వచ్చి ఆడుకుంటుండే అనమాట. ఇంకా కవర్స్ అయితే వేసేసుకోవడం అయిపోయింది. ఇంకా అక్కడ ఉన్న సామాన్ అయితే ఎక్కడెక్కడ తీసుకొచ్చి పెట్టేస్తున్నా అనమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నా గ్లాసులు తుడిచి పెడుతున్నా కదా, ఆ గ్లాసులు అయితే ఎవ్రీ ఇయర్ ఇక్కడనే ఉంటాయి అనమాట. ఎవ్రీ ఇయర్ మేము వాడంగానే ఆడ పెడతాం అనమాట. అవి షోకేస్ పర్పస్ ఎందుకో నాకు తెలియదు కానీ చుట్టాలు వచ్చిన వాడడం, దేనికైతే వాడడం అనమాట. సో చాలా మంది ఇళ్ళలో ఇట్లనే ఉంటాయి కదా. చూడు ఇంతైనా కామెంట్ చేయండి, వీడియో ఎట్లా అనిపించింది కూడా కామెంట్ చేయండి. నచ్చితే please do like, share, subscribe. Thanks for watching. Bye.